Hi friends, welcome to Lavanya's Lifestyle. ఈరోజు వీడియోలో పసుపు గణపతి పూజ ఏ విధంగా చేసుకోవాలో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళగౌరి వ్రతం చేయాలన్నా, వరలక్ష్మి వ్రతం చేయాలన్నా, వినాయక చవితి రోజు మహాగణపతికి పూజ చేయాలన్నా సరే, ఎటువంటి పూజ చేయాలన్నా సరే ముందుగా పసుపు గణపతి పూజ చేయకుండా అసలు ఏదీ మొదలు పెట్టకూడదు. పసుపు గణపతి పూజ ప్రారంభ. ఇంటిలో ఈశాన్య మూలలో స్థలమును శుద్ధి చేసి అలికి బియ్యపు పిండితో గాని రంగుల చూర్ణములతో గాని ముగ్గులు పెట్టి దైవస్థాపన నిమిత్తమై ఒక పీటను వేయాలి. పీట మరీ ఎత్తుగా గాని మరీ పల్లముగా గాని ఉండకూడదు. పిదప ఆ పీటకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. సాధారణంగా అష్టదళ పద్మాన్నే వేస్తారు. పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఏ దైవాన్ని పూజించబోతున్నారో ఆ దైవం యొక్క ప్రతిమను గాని లేదా చిత్రపటమును గాని ఆ పీటపై ఉంచాలి. ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసి పసుపును సుమారు అంగుళం సైజులో త్రికోణ ఆకృతిలో ముద్దగా చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పిదప ఒక పళ్ళెంలో కానీ లేదా ఒక తమలపాకు నుంచి అందు పసుపు గణపతి నుంచి అగరవత్తులు వెలిగించాలి. ఇప్పుడు మనం పసుపు గణపతి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీపారాధన చేసి చక్కగా ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. ఇదంతా కూడా నేను నిత్య పూజా విధానంలో చెప్పానండి. ఆ వీడియోని మిస్ అయిన వాళ్ళు ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో తప్పకుండా నేను సంకల్పం ఆచమనం గురించి నేను డీటెయిల్గా చెప్పాను, అదొకసారి వాచ్ చేయండి. దాని తర్వాత లఘు పూజగా మనం చక్కగా పసుపు కుంకుమ గంధ అక్షతలతో అలాగే నానావిధ పరిమళ పత్ర పుష్ప గంధాక్షతలతో చక్కగా ఓం మహాగణాధిపతయే నమః అని చెప్పుకుంటూ పూజను ప్రారంభించాలి. చక్కగా ఆ విధంగా అన్నీ, ఒకవేళ మీకు మంత్రాలు రాకపోయినా సరే చక్కగా ఓం మహాగణాధిపతయే నమః అనే ఒక చిన్న మంత్రం చెప్పుకుంటూ మీరు చక్కగా గంధాక్షతలతో పూజించుకుంటూ అలాగే పసుపు కుంకుమ వేసుకుంటూ వినాయక స్తోత్రం తప్పకుండా చదువుకోవాలి. అలాగే చక్కగా ధూపదీపాలు కూడా ఒక్కసారి పసుపు గణపతికి చూపించి నైవేద్యంగా బెల్లం ముక్క అలాగే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత తాంబూలం పెట్టాలి. తాంబూలంలో చిల్లర డబ్బులు అలాగే రెండు అరటిపళ్ళు ఒక వక్క తప్పనిసరిగా ఉంచి తాంబూలంగా సమర్పించి ఈ విధంగా పసుపు గణపతిని మనం చక్కగా పూజించాలన్నమాట. దాని తర్వాత మీరు ఏ వ్రతమైనా నోము అయినా పూజ అయినా సరే అప్పుడు ప్రారంభించాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం, ఎన్నో ఎన్నో పూజా విధానాల కోసం, ఎన్నో వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's lifestyle. Thanks for watching.